Hello friends, welcome back to my channel Mahi's home style cooking. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో ఈజీగా సింపుల్గా మోతీచూర్ లడ్డుని అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ పిల్లలు అడిగినప్పుడు కానీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒక ప్యాన్లో మూడు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా యూజ్ చేయొచ్చు, కానీ నెయ్యి వేసుకోవడం వలన మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యిలోని రెండు కప్పుల గోధుమ రవ్వను వేసుకొని మంచి రంగు వాసన వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవడం వలన మంచి వాసన రుచి వస్తుంది. వీటిని చాలా ఈజీగా పది నిమిషాల్లోనే అప్పటికప్పుడు తినాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వని వేయించుకోవాలి. వేయించుకున్న రవ్వని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్లో ఆరు కప్పుల నీటిని పోసుకోవాలి. అంటే ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీటిని పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. తక్కువగా పోసుకుంటే రవ్వ ఉడకదు. ఒకవేళ ఎక్కువగా పోసుకుంటే రవ్వ మెత్తగా అయ్యి లడ్డూలు చుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని నీటిని మరిగించుకోవాలి. రవ్వ వేసి కలిపేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. రవ్వని ఉడికించుకునేటప్పుడు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి, లేదంటే రవ్వ ఉడకకుండా ఉండలు కడుతుంది, అడుగు కూడా మాడే అవకాశం ఉంటుంది. రవ్వ ఉడికేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. రవ్వ ఉడికి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని అందులోని రెండు కప్పుల చక్కెరను వేసుకోవాలి. అంటే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెరను వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. తీపి ఎక్కువగా తినాలనుకునేవారు కొంచెం పెంచుకోవచ్చు, తక్కువగా తినాలనుకునేవారు తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా షుగర్ వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. చక్కెర మొత్తం కరిగిన తర్వాత అందులోని చిటికెడు యాలకుల పొడిని కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. రవ్వ మొత్తం ఉడికి దగ్గరికి అయిన తర్వాత ఒక స్పూన్ ఫుడ్ కలర్ని కూడా వేసుకొని మొత్తం మరొకసారి కలుపుకోవాలి. ఇలా ఫుడ్ కలర్ మొత్తం రవ్వకి పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. రవ్వని మొత్తం కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. అప్పుడే మనకి ఉండలు చుట్టడానికి ఈజీగా ఉంటుంది. పది నిమిషాల తర్వాత మనకి ఇలా తయారవుతుంది. అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూల్లాగా చుట్టుకోవాలి. అన్నింటినీ ఇలాగే చుట్టుకోవాలి.
లడ్డూలు చుట్టేటప్పుడు నెయ్యిని కానీ వాటర్ని కానీ అద్దుకుంటూ చుట్టాలి, లేదంటే మన చేతికి మొత్తం అంటుకుపోతుంది. ఇలా చుట్టుకున్న తర్వాత ఏదైనా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్ని పెట్టుకోండి. ఈ లడ్డూలు చూడడానికి కూడా సేమ్ మోతీచూర్ లడ్డు లాగానే కనిపిస్తున్నాయి. ఇవి లోపల కూడా చాలా జ్యూసీగా సేమ్ మోతీచూర్ లడ్డు లాగానే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కింద కమెంట్ చేయండి. నా ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.